హాయ్ అండి, ఈరోజైతే బియ్యపు పిండితోని snack item అయితే తయారు చేస్తున్నానండి. ఈ స్నాక్ ఐటెంకి అయితే పేరైతే లేదండి, మీరే పేరు పెట్టండి. పేరు లేదనే కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అయితే వేసాను. కొద్దిగా జీలకర్రని వేసేసుకొని ఒక్కసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిసేపు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ తురుమునైతే వేసాను. ఇది కూడా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా అల్లాన్ని అయితే దంచి వేసానండి. అల్లం వేసిన తర్వాత ఒక్కసారి అయితే ఇలా ఫ్రై చేసుకుందాము, ఆ పచ్చివాసన పోయే వరకు అయితే. ఇప్పుడు నేను 2 కప్పులు వాటర్ని అయితే పోస్తున్నానండి. 1 కప్పు బియ్యపు పిండిని వేస్తున్నాను, అందుకే నేను 2 కప్పులు వాటర్ని అయితే పోస్తున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పౌడర్ అయితే వేశాను. అలానే ఎండుమిరపకాయలనైతే బరకగా మిక్సీ బట్టి అయితే వేశానండి. కొద్దిగా సోంపుని వేశాను. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందామండి. ఈ వాటర్ కొద్దిసేపు అయితే మరగనివ్వాలి. ఆ వాటర్ అనేది మరిగిన తర్వాత మనం బియ్య పిండిని వేసేసుకొని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది ఏమన్నా తినేటప్పుడు స్మెల్ చూసి తింటారండి, అందుకే నేనైతే ఇలా సోంపు అయితే వేశాను. ఫ్లేవర్ బాగుంటుంది సోంపు వేయడం వల్ల. ఇప్పుడు ఆలుగడ్డలను అయితే ఉడకబెట్టానండి. ఆలుగడ్డలు ఉడకబెట్టి ఇలా నేను తురుముకొని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆలుగడ్డలు ఉడకబెట్టి తురిమి వేస్తే మాత్రం ఆ పిండిలో చక్కగా కలిసిపోతుంది ఆలుగడ్డలు అనేవి. ఆ ఐటమ్ అనేది స్నాక్ ఐటము చక్కగా గుల్లగా అయితే వస్తుందండి, కమ్మగా ఉంటుంది. ఇలా ఆలుగడ్డలు మొత్తం తురుముకున్న తర్వాత ఈ పిండిలో కలిసేంత వరకు అయితే చక్కగా కలుపుకోవాలి. కొద్దిగా కసూరి మేతిని కూడా వేసానండి. కసూరి మేతి అనేది మనం ఆప్షనల్ అండి, అంతే. ఇవన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు అయితే మనం కలుపుకోవాలి. అప్పుడే ఈ పిండి మంచిగా కుక్ అయినట్టండి. మనకి ఈ స్నాక్ ఐటమ్ అనేది కూడా మంచిగా కమ్మగా అయితే వస్తుంది, బాగుంటుందండి. పిండి అయితే రెడీ అయిపోయింది. కొద్దిసేపు అయితే చల్లారనిద్దామండి. ఇలా నేనైతే బేసన్లోనైతే వేసేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని అయితే వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని అయితే వేసాను.
ఇప్పుడు చేతికి కూడా కొంచెం అంతా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ పిండిని మొత్తము కార్న్ఫ్లోర్ మొత్తము పిండిలో కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే పిండి మొత్తము ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఈ స్నాక్ ఐటము ఖరాబ్ కాకుండా 2 డేస్ అయితే ఉంటుందండి. సాఫ్ట్గా అయితే ఉంటుంది ఈ ఐటమ్ అనేది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకి నచ్చిన షేప్లోనైతే మనం ఇలా ఒత్తుకోవచ్చండి. నేనైతే ఇలా స్పూన్ మీద అయితే మధ్యలో ఇలా పెట్టేసుకొని ఒక ఫింగర్తోనే ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈ డిజైన్ లాగా వస్తుందండి. నేనైతే ఈ విధంగా అయితే చేశాను. చూడండి ఎంత బాగున్నాయో, తింటే కూడా అంతే బాగుంటాయండి. చక్కగా కారం కారంగా సాఫ్ట్గా అయితే ఉంటాయి, కొంచెం క్రిస్పీగా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం అన్నీ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్లో వేసుకొని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పైన అంతా కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇలా వేయించుకోవాలండి. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి మధ్య మధ్యలోనైతే. పైకి కిందకి ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే మొత్తం చక్కగా కుక్ అవుతాయి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే బియ్య పిండితోనైతే స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. Thank you అండి. Bye bye.